And did you ever notice our young boys has become uh, Ricky and Elvis? Got a child named that, change it right quick. Call him number one or two or something.
ఇప్పుడు వారు ఒక స్థలమును సిద్ధపరుచుకున్నారు. మరియు మీరు ఎన్నడైనా గమనించారా, మన యవన బాలురు రిక్కీగా మరియు ఎల్విస్గా మారుచున్నారు. నీవు అలాంటి పేరు కలిగిన బిడ్డను కలిగి ఉంటే దాన్ని అతి త్వరగా మార్చుము. అతనికి నెంబరు ఒకటి లేక నెంబరు రెండు లేక మరొకలాగా పిలువు.
Don't, that's a horrible, you say, what difference does a name mean? Well, sure it means something. Your name characterizes your life. Now, Brother Branham, you're on numerology. No, I'm not. I'm on thus saith the Lord.
అది చేయవద్దు, అది నాశనకరమైంది. నీవంటావు పేరులో ఏ భేదముంది? ఎందుచేత? నిశ్చయముగా దాని భావం వేరుగా ఉన్నది. నీ పేరు నీ జీవితమును నీ గుణశీలమును చేస్తుంది. ఇప్పుడు బ్రన్హాం సోదరుడా, నీవు సంఖ్యాపద్యాలముతో ఉన్నావు. లేదండి, నేను కాదు. నేను యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు మీద ఉన్నాను.
Why was it when Jacob, he lived to his name as, as deceiver, supplanter, Jacob. And when God changed him, he changed his name.
అది ఎందుకు అలా ఉన్నది? యాకోబు అతడు తన పేరును బట్టి జీవించాడు. ఒక మోసగాడు, ఒక దగాకోరు యాకోబు. మరియు దేవుడు అతన్ని మార్చినప్పుడు అతని పేరును మార్చాడు.
God changed Saul to Paul, Simon to Peter. Certainly to have something. And Ricky and Elvis and such names as that is the modern American name which throws a child automatically right into that.
దేవుడు సౌలును పౌలుగా మార్చాడు, సీమోను నుండి పేతురు. నిశ్చయముగా అది ఒక దాన్ని కలిగి ఉన్నది. మరియు రిక్కీ, ఎల్విస్ అలాంటి పేర్లు అధునాతన అమెరికా పేర్లు. అది ఆ బిడ్డను దానంతట అదే తిన్నగా దానిలోనికి విసిరివేస్తుంది.